ఈ ఎన్నికల్లో ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా వైసీపీదే విజయమని వైవి సుబ్బారెడ్డి అన్నారు. గాజువాకలో నిర్వహించిన రెడ్డి సోదరుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా గెలుపు మనదే. జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవలసిందే. రెడ్లను బీసీ జాబితాలో చేర్చేందుకు చర్యలు వేగవంతం చేస్తాం. Uttarandhra regional coordinator YV Subbareddy వెల్లడి. ఈ ఎన్నికల్లో ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయమని ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి అన్నారు. రెడ్డి సోదరుల ఆత్మీయ సమావేశం ఆదివారం ఇక్కడ జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సుబ్బారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని 1,85,00,000 కుటుంబాలు ఉంటే అందులో 1,10,00,000 కుటుంబాలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్లనే మేలు జరిగిందన్నారు.
గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా ఉంది. దానిపై ప్రతిపక్ష పార్టీలు ఏ రకరకాల అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. వాళ్ళలాగా 600 హామీలు ఇచ్చి కనీసం 600 హామీల్లో 6 కూడా అమలు చేయని చరిత్ర వాళ్ళది. మేము ఇచ్చిన హామీలన్నీ 99.5% అమలు చేసిన చరిత్ర మాది. ప్రజలకు తెలుసు ఎవరు హామీలు ఇస్తే అమలు చేస్తారు, ఎవరు హామీలు ఇస్తే ఓన్లీ ఓట్ల కోసమే ఇస్తారని ప్రజలు అవన్నీ కూడా గమనించారు. కాబట్టి 2014లో నువ్వు ఇచ్చిన హామీలు చూసి మోసపోయారు. మోసపోయి నీకు అధికారం ఇచ్చినాక నువ్వు ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకున్నావో చూశారు. అందుకే మళ్ళా ఇప్పుడు 2019లో మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇది ఈ పథకాలు తీసుకొస్తాను, రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకే నా ప్రధాన ప్రాధాన్యత ఇస్తాను చెప్పాడు, చేసి చూపించాడు. ఏంది దేశవ్యాప్తంగా చాలా ఎదురీత పరిస్థితులు ఉన్న కరోనా లాంటి మహమ్మారి టైంలో కూడా సంక్షేమ పథకాలు అమల్లో ఎక్కడ వెనుకడుగు వేయని ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అటువంటి చరిత్రలో మాకు ఈ రోజు నేను రిలీజ్ చేసిన మేనిఫెస్టోను చాలా గొప్పగా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో ఉంది కాబట్టి, జగన్ చెప్తే చేస్తాడు, జగన్ మాటిస్తే అమలు చేస్తాడు అని నమ్మకం ఉంది కాబట్టి మేము ఏమైతే చేయగలమో అవే చేయటానికి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏ విధంగా అయితే అమ్మ ఒడి లాంటి పథకం కానివ్వండి, రైతులను ఆదుకోవడం కోసం రైతు భరోసా లాంటి పథకం కానివ్వండి, ఏ విధంగా అయితే విద్యార్థుల కోసం మహిళల కోసం ఏ విధంగా కొత్త కొత్త గత 4 సంవత్సరాల 10 నెలల్లో స్కీములు పెట్టాము, సంక్షేమ పథకాలు పెట్టాము, అంతకన్నా బాగా ఆలోచించి వాహనమిత్ర లాంటి పథకం కంటిన్యూ చేయటం కాకుండా దాంట్లో ప్రధానంగా ట్రక్ డ్రైవర్స్ కూడా, లారీ డ్రైవర్లు కూడా వాహనమిత్ర ఇచ్చి, అదేవిధంగా వాళ్ళు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు అయ్యి ఏదైనా ప్రమాదం జరిగితే 10 లక్షల రూపాయల వరకు వాళ్ళకు ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నారంటే పేద ప్రజల పట్ల ఏ విధమైన ముందు చూపుతో ఆలోచన చేసి పథకాలు మేనిఫెస్టోలో పెట్టారనేది ఇదే నిదర్శనం. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసి ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజలు మా మీద నమ్మకం ఉంది. ఇందాక నేను చెప్పాను కదా, జగన్ ఒకసారి మాటిస్తే అవి అమలు చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి ఏదైతే చేయగలమో రాష్ట్ర పరిస్థితులను బట్టి వాటిని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తారని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించిన మేనిఫెస్టో ద్వారా ఆ సందేశం కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు
ప్రతిపక్షం గతంలో ఇచ్చిన ఒక్కటైనా ఒకటి 666 ఇచ్చారు. ఒక్కటేంటో ఒకటి, ఇంటికి ఒక ఉద్యోగం గాని, నిరుద్యోగ వృత్తి గాని, ఆడపిల్లలు పుడితే 25,000 ఇస్తామని గాని, మహిళలు రుణమాఫీ చేస్తామని గాని, రైతు రుణమాఫీ చేస్తామని గాని, రైతుకి ఈ రోజు ప్రత్యేకంగా వాళ్ళు కరెంటు ఇస్తే ఆదుకుంటామని గాని, ఏదైతే ఇచ్చారో సబ్సిడీ ఇస్తామని గాని, ఏది ఇచ్చిన పాపాన్ని పోలేదు. అటువంటిది ఈ రోజు ప్రత్యేకంగా మరి ప్రజలకి ఇవాళ అందుబాటులో ఉండి ప్రజా అవసరాలు తెలుసుకొని ప్రజలకి ఏదైతే చెప్పామో అది చేసేది, ప్రజలకి ఏది అవసరమో అది చెప్పేది. ఆ విధమైన అజెండాని, ప్రజా అజెండాని ఇవాళ మనసున్న మనిషిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఈ సంక్షేమ ఫలాలను అందించడంతో పాటు ఈవేళ ప్రధానంగా అందులో ఇంకొకటి ఈ నవరత్నాల్లోని విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా కూడా ఈరోజు తీసుకురావడం. ఖచ్చితంగా ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పింది, ఎప్పుడైతే రాష్ట్ర విభజనలు అనే మనకు వచ్చిందో ప్రశ్న, ఇటువంటిది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందితేనే ఇటువంటి పునరావృతం కాదు. ఈవేళ విశాఖపట్నం ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా, ఈవేళ నీతి ఆయోగ్ ఈవేళ గ్రోత్ ఆఫ్ సిటీగా ఈవేళ ప్రకటించిన ఇటువంటి తరుణంలో ఎంత ఎఫర్ట్స్ పెడితే ఈరోజు ఎడ్యుకేషన్ కూడా చూశారు. ఈ ఎడ్యుకేషన్ లో కూడా పిఎం ఎక్సలెన్సీలోని మన ఆంధ్రప్రదేశ్ కేవలం దక్కిందంటే మరి దానికి ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడికి ఈవేళ విద్య అందించాలి, ఉన్నత విద్య ఇవ్వాలి, విదేశీ విద్య చదువుకున్న ఇవ్వాలి. వారికి అనుకోని విప్లవాత్మకమైన మార్పులు ఈ రోజు తీసుకొని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అటువంటి దాంతో వేళ దేశమే కాదు ప్రపంచమే వీళ్ళు చూస్తుంది. అలాగే హెల్త్ వైజ్ గా కూడా చూడండి, హెల్త్ వైజ్ గా ప్రతి ఒక్కరి హెల్త్ ని కాపాడడంతో పాటు 25 లక్షల కుటుంబాలకు ఇవ్వటం, దాంతో పాటు ఏదైతే వీళ్ళ సామాజిక బాధ్యత పెన్షన్ తీసుకున్నారో దాన్ని 3,500 రెండు విడతలుగా ఇవ్వడాన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ గతంలో ఉన్న పెన్షన్ 60,000 కంటే ఇంకా దాటి ఈ రోజు పెన్షన్స్ ఇవ్వడానికి వాళ్ళు తీసుకుని పెట్టుకున్నవి. ఇంకా ఇంతంతే కాకుండా అమ్మఒడి కార్యక్రమంలో ఇవాళ 17,000 చేసుకునేవన్నీ, రైతుకి ఈవేళ భరోసాగా ఈవేళ 13,000 నుంచి 16,000 చేసుకుని వెళ్ళినవి. ఇంకా అనేకమైన వాహన మిత్రతో పాటు ఈవేళ లారీ సంబంధించిన డ్రైవర్ సోదరులకు కూడాను ఈరోజు దాన్ని కూడా తీసుకొని 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వరకు కల్పించి ఇచ్చేది. సున్నా వడ్డీని ఈరోజు 3 లక్షల రూపాయల వరకు ఇచ్చింది. అలాగే ఎంఐజీ లాంటివి ఈరోజు ఇక్కడ హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మధ్యతరగతి కుటుంబాలకు అందించడానికి అఫోర్డబుల్ ప్రైసెస్ తో ఇవాళ అందించడానికి తీసుకున్నవి. ఇవాళ దాంతో పాటు మిషన్ విశాఖలో చెప్పిన ఏవైతే ఉన్నాయో కేంద్రం రాష్ట్రం ఇవాళ పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ మోటోతో కూడా తీసుకుని వెళ్ళే పీపీటీ మోడ్ లో తీసుకుని వెళ్ళేవన్నీ కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో అందించడంతో పాటు లక్ష కోట్లతోని అటు పోర్ట్ నిర్మాణాలు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, 6 లైన్ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, రోడ్డు కనెక్టివిటీ కానీ, ఇవన్నిటితో పాటు ఇవాళ 17 మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ.
ముఖ్యమంత్రి గారు ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు ఏదైతే కోరుకుంటా ఉన్నాడో ఆ ప్రజల మేనిఫెస్టోని జగన్ 2.0 మేనిఫెస్టోని నిన్న ప్రకటించడం, ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన రావడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి నమ్మకం గడిచినటువంటి 5 సంవత్సరాల్లో ప్రజలకు కల్పించడం, తప్పకుండా రానటువంటి కాలంలో గతం కన్నా మంచి చేస్తాడనేటువంటి నమ్మకం రాష్ట్ర ప్రజల్లో కలగడం, 1,60,00,000 కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా దాదాపు 1,20,00,000 కుటుంబాలకి మేలు చేసినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్ననలు పొందడం, చెప్పినటువంటి కార్యక్రమాల కన్నా పరిస్థితులను బట్టి మరింత మెరుగైనటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వీటన్నిటిని కూడా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించకపోయినా ప్రజలకు మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. దాదాపు సంవత్సరన్నర కాలంగా చంద్రబాబు నాయుడు గారు 6 గ్యారంటీలు అనుకొని రోజు రోడ్ల మీద తిరిగినా ఆ గ్యారంటీలకి ఇప్పటికే వారంటీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోతో. సో దానికి ఇంకా ప్రజలకి పని లేదు, ఆయన ఎక్కడ చెప్పినా సరే పెద్ద ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆలోచన విధానాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పథకాల్ని ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు వాటిని పాటిస్తున్నటువంటి సందర్భంలో వ్యవస్థల్ని, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, మిగిలినటువంటి అనేక రైతు భరోసా కేంద్రాలు కానీ, అలాగే డిజిటల్ లైబ్రరీలు కానీ, వెల్నెస్ క్లినిక్లు కానీ, ఇంత పెద్ద ఎత్తున వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి నాయకుడు బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అనేటువంటి విషయాన్ని.